చాలట్లేదు ఇక్కడ దాంట్లో.
హ్మ్. హ్మ్.
వాటితో ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ ఎడపోషించాలి ఇక.
అవును.
కాబట్టి వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు, కొన్ని చోట్ల తాళాలు ఇచ్చేస్తున్నారు, మేమేం చేయలేము ఈ వ్యాపారాలు అనేసి.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఈ కాన్సెప్ట్ కొంచెం గోదావరి జిల్లాలో అంటే పాప అమాయకంగా బోళాగా ఉంటారు కదా, మొహమాటం లేకుండా మాట్లాడేస్తారు కదా, వాళ్ళు ఇట్లాగా మొహమాటం లేకుండా మాట్లాడేసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అన్నా ఎమ్మెల్యే గారికి 1,40,000 కావాలన్నా, అది ఫిక్స్డ్ అన్న, అది ఎట్లా సంపాదించుకోవాలంటే మీరు అమ్మే ప్రతి బాటిల్ మీద 10 రూపాయలు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కనీసం నెలకు ఒక 5 లక్షల బాటిల్ అమ్ముతారు కదా, 5 బదులు 5 లక్షలు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే గారికి 1,40,000 ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఎక్సైజ్ వాళ్ళతో ఎమ్మెల్యే గారే మాట్లాడుకుంటారు. అవసరమైతే ఎక్సైజ్ వాళ్ళకి ఒక 60,000 లెక్కేసుకోండి, పోను ఓ 3 లక్షలు మీకు మిగులుద్ది.
హ్మ్.
ఇది
కానీ ఒకటి సార్, ఇలాంటి దందాలు ఓకే మీరు అన్నట్టు ఇక్కడ ఓపెన్ గానే మాట్లాడుకుంటున్నారు, ఓపెన్ గా జరుగుతున్నాయా అంటే ఎక్సైజ్ శాఖ సిండికేట్ ఒక ఎమ్మెల్యే వీళ్ళ కూర్చొని వీళ్ళ మధ్య జరిగే దందాయనా, లేదంటే రాజకీయాల్లో పై స్థాయి వరకు తెలిసే జరుగుద్దా? నిజంగా అలా తెలిసే జరుగుద్ది అనుకుంటే ఇది not only Rajahmundry, మొత్తం స్టేట్ వైడ్ అంతా ఇలా జరుగుద్దా?
స్టేట్ అంతా జరుగుతుంది. మీకు బెల్ట్ షాపులు స్టేట్ అంతా తెలియదా? రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా?
ఉమ్, ఉమ్.
కాకపోతే రవీంద్ర గారు పాపం చంద్రబాబు గారు బెల్ట్ షాపులు ఉంటే కఠిన చర్యలు ఉన్న అదేదో పీడీ యాక్ట్ అంటారు. బెల్ట్ షాపు లేనిది ఎక్కడ ఉంది
అంటే మరి రాష్ట్రం అంతా జరిగితే వాళ్ళే ఎందుకు వాటి మీద యాక్షన్ తీసుకోవడం?
మరి? అదే కదా ఈనాడు జ్యోతి ఎక్కడ రాయిస్తున్నారు?
నిజంగా జరిగితే వాళ్ళ అనుమతి ఇవ్వాలి కదా. ఉమ్,
ఇప్పుడు మనం చెప్తే రాంగ్ అనుకుందాం, పోనీ ఈనాడు జ్యోతి రాశారు కదా, 1,00,000 మద్యం దుకాణాలు ఉన్నాయి, 1,00,000 బెల్ట్ షాపులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.